నిరాశ్రులైన వారిని ఆదుకోవాలని దృఢ సంకల్పంతో సాయిబాబా గుడి ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని మందిర గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి అన్నారు, శుక్రవారం ముత్యాలంపాడు సాయిబాబా గుడి ఆవరణలో దుప్పట్ల పంపిణీ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిరాశలైన పేదవారిని గుర్తించి వారికి దుప్పట్లు కప్పేవారమని, ఇప్పుడు వారిని గుర్తించి సాయిబాబా మందిర ఆవరణలో బాబా వారి అనుగ్రహంతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు, కరోనా సమయంలో కూడా ఇదే విధంగా నిర్వహించామని అన్నారు, ఈ కార్యక్రమంలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ఫౌండర్ మందలపర్తి సత్యశ్రీహరి, కమిటీ సభ్యులు తదితరులు చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పత్రికా విలేకరులు, మీడియా ప్రతినిధులందరికీ కూడా షిరిడి సాయిబాబా మందిరం ఆధ్వర్యాన గత సుమారు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా ఈ జాన్యువరి మాసంలో చలిలో వణుకుతూ రోడ్లపైన జీవనం సాగిస్తున్నటువంటి పేదవారు ఎవరైతే ఉంటారో, అనాథలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ దుప్పట్లు అనేటువంటిది పంపిణీ చేయటం అనేటిది జరుగుతుంది. గతంలో ఇదే సందర్భంలో కూడా ప్రతి ప్రతి సంవత్సరం కూడా చలిలో వణుకుతూ పడుకున్నటువంటి వాళ్ళకి రాత్రిపూట అక్కడికి వెళ్ళి ఆ దుప్పట్లు కప్పి రావటం అనేటువంటి జరుగుతోంది. కోవిడ్ సమయం దగ్గర నుంచి మాత్రం అది మాని గుళ్ళోనే గుళ్ళోనే ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయటం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పేదవారిని ఐడెంటిఫై చేయటం అనేటువంటిది ఒక ఇది, ముఖ్యంగా రోడ్లపైన జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి సుమారు నూట యాభై మంది వరకు కూడా ఈ ఈ ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళని ఐడెంటిఫై చేసి వారందరికీ కూడా ఈ దుప్పట్ల పంపిణీ అనేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మందిరం ఆధ్వర్యాన షిరిడి సాయిబాబా ప్రేమి మండలి ఆంధ్ర షిరిడిగా పేరుగాంచినటువంటి ఈ ప్రాంతం నుంచి ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమం. మేము తీసుకునేటువంటి సేవా కార్యక్రమంలో భాగంగానే ఇది కూడా తీసుకోవడం జరిగింది. రెండోది, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో మనకి రావటం అనేటిది జరిగింది. అది మరలా మన గుడికి ఆహ్వానం రావటం జరిగింది. అది అలహాబాద్లో జరిగేటువంటి కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున. దానికి కూడా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా మనం ఈ గుడి ప్రాచుర్యాన్ని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ ప్రాచుర్యాన్ని బేస్ చేసుకుని ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కార్యక్రమాన్ని కూడా హాజరవుతున్నామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, సేవా కార్యక్రమాలు మరింతగా ముందుకు వెళ్ళటానికి దాతలు ఇచ్చేటువంటి సహకారం, బాబా గారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి ఈ ముందుకు వెళ్తుంది అనే.
Like, subscribe and press the bell icon for new updates.